ఓం శ్రీమాత్రే నమః. రుద్ర టీవీకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల కన్యా రాశి వారికి రాశిఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈ నెల మిశ్రమం లేదా సగటు కంటే మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఈ నెల కెరియర్ పరంగా మీకు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, అవసరమైనంత మాత్రమే మాట్లాడండి. అలాగే మీకు నమ్మకం ఉన్న వాగ్దానాలు మాత్రమే చేయండి. ఈ విధంగా ఉండటం వల్ల మీ ఇబ్బందుల్ని అధిగమించే అవకాశాలుంటాయి. ఈ నెల రెండవ భాగంలో మీ ప్రతిష్టకు భంగం కలిగించే పనులు ఏవీ కూడా చేయకండి. విద్యాపరంగా చూసుకున్నట్లయితే ఈ నెల ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలుంటాయి. పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు కష్టపడాల్సి ఉంటుంది. వీరికి కుటుంబ జీవితం పరంగా చూసుకున్నట్లయితే ఈ నెల అనుకూలంగానే ఉంది. అలాగే కుటుంబంలో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవడానికి కూడా ఇది మంచి సమయం అని చెప్పొచ్చు. ఈ రాశి వారికి ఈ నెల ప్రేమ జీవితం కూడా ఎంతో సంతోషాన్నిస్తుంది, అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో బంధాన్ని బలపరుచుకోగలుగుతారు. వైవాహిక జీవితపరంగా చూసుకున్నట్లయితే ఈ నెల మొదటి అర్ధభాగం మిశ్రమంగా ఉంటుంది. రెండవ అర్ధభాగం అనుకూలంగా ఉంటుంది. రాహువు యొక్క సంచారం వల్ల మీ వైవాహిక జీవితంలో చిన్న చిన్న వివాదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వాటిని మీరు పరిష్కరించుకోగలుగుతారు కూడా. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు అనుకున్న సహాయాన్ని కూడా మీరు పొందగలుగుతారు. ఈ రాశివారు ఈ నెల ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కొన్ని బలహీనమైన ఫలితాలుంటాయి. అధిక రక్తపోటు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కన్యా రాశివారు ఈ నెల పరిహారంగా నల్ల ఆవుకి గోధుమ చపాతీని తినిపించండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.